శూర ధీర మహావీర దానవీర కరుణా కిశోర సూర్యపుత్ర కర్ణ.
ప్రశాంతమైన గ్రామంలో ఒక చిన్న అబ్బాయి తన తల్లి రాధ కిటికీ వద్ద కూర్చొని జుట్టు సరిచేస్తుండగా చూస్తున్నాడు. అతని వింతైన కవచం మరియు ప్రకాశవంతమైన చెవిపోగులు ధరించినప్పటికీ ఆమెకు మరియు ఆమె భర్త అతిరథకు అతను వారి ప్రియమైన కుమారుడు మాత్రమే. బయట గ్రామస్తులు ప్రకాశవంతమైన కవచాన్ని చూసి ఆగిపోయి గుసగుసలాడుతున్నారు. దైవిక అనుగ్రహం పొందిన ఈ బిడ్డ గురించి ఆశ్చర్యపోతున్నారు. కాని ఆ అబ్బాయికి తన మూలాన్ని గురించి ఏమీ తెలియదు. అతను నది ఒడ్డున తిరుగుతూ తన ప్రతిబింబాన్ని చూస్తూ తాను ఎవరో మరియు దేవుళ్ల వరాలను ఎందుకు కలిగి ఉన్నాడో తనలో తానే ప్రశ్నించుకున్నాడు. ఒక సాయంత్రం ప్రశాంతంగా ప్రవహిస్తున్న నది వద్ద ఉండగా అతిరథుడు ఆ చిన్ని బాలుని భుజంపై ఓదార్పుగా చేయి వేశాడు. నీ విలువ నీ కార్యాలలో ఉంది. ఏది ఏమైనా నీవు మా కుమారుడివి అని అతను చెప్పాడు. తన తండ్రి మాటలతో ఓదార్పు పొందిన అబ్బాయి తన హృదయమే తనను నిర్వచిస్తుంది గాని అతని రహస్యమైన జననం కాదని గ్రహించాడు. పైనుండి సూర్యదేవుడు నిశ్శబ్దంగా చూస్తున్నాడు. అతని వెచ్చదనం బాలుడిని భవిష్యత్తు వైపు నడిపిస్తోంది. కాలక్రమంలో అతను బలమైనవాడు మరియు దయగలవాడుగా పెరుగుతాడు. అతని కీర్తి సూర్యుడి కంటే ప్రకాశవంతంగా వెలుగొందుతోంది.